Hi hello foodies, welcome to AmmamaChethiGoruMudha. ఈరోజు రొయ్యలు కర్రీ చేసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. మనము ఉట్టిగా రొయ్యలు వండుకునే కాడికి టమాటా వేసి, ట్రస్ట్ మీ, నిజంగా మీరు చాందుంపతో ఇది చెయ్యండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను కానీ ఎవ్వరు చూడట్లేదండి. కొంచెం నన్ను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. కొత్త కొత్త రెసిపీస్ తెస్తున్నాను కదా నేను కూడా, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే నా వీడియోస్ కూడా పూర్తిగా చూడండి. అట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
First మనం కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, నెక్స్ట్ ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్స్. నెక్స్ట్ ఉల్లిపాయ ఒకటి పెద్దది. నెక్స్ట్ ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్న రొయ్యలు వేయాలండి. నూనెలో ఒక 5 మినిట్స్ పాటు వేగనివ్వాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ టమాటా వేద్దాము. ఇవి 2 టమాటాలండి.
ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. నెక్స్ట్ ఒక స్పూన్ కారం వేసుకుందామండి. నెక్స్ట్ ఇవి మనము ఉడకబెట్టుకొని ఉప్పు వేసుకున్న చాంగుదుంపలండి. మొత్తం పొక్కంతా ఒలిచేసాను, ఇవి వేసుకుందాము. ఇప్పుడు చాందుంపలు వేసాను. ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చేసి మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టే. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేద్దామండి. నెక్స్ట్ మనం కొత్తిమీర వేయాలి. ఇంతేనండి, అయిపోయింది.